బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, షాబాన్ యొక్క నెల మనందరి ముందుకు వచ్చింది. షాబాన్ యొక్క నెల మనందరం కూడా గడుపుతున్నాము. రమదాన్ యొక్క నెల రాక ముందు మనందరి ముందుకి ఒక పవిత్రమైన రాత్రి వస్తుంది, జాగారం యొక్క రాత్రి. ఆ యొక్క రాత్రిని మనమందరం కూడా షబే బరాత్ అంటూ పిలుస్తూ ఉంటాము. షబే బరాత్, షబే బరాత్లో మనందరి పాపక్షమాపణ జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాత్రికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అదేవిధంగా షబే బరాత్కి ప్రత్యేకమైన నమాజ్, ప్రత్యేకమైన దుఆ, షబే బరాత్ ఎలా జాగారం చేయాలి, ఉపవాసాలు ఏమి ఉండాలి, ఇవన్నీ కూడా ఇన్షా అల్లాహ్ అతి త్వరలోనే మీ అందరి ముందుకి వీడియోస్ వస్తూ ఉంటాయి. కానీ దానికన్నా ముందు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అనగా, 2024లో shab e barat ఎప్పుడు? 2024లో shab e barat ఎప్పుడు అనగా, షబే బరాత్ ఫిబ్రవరి 25వ తారీఖు అనగా ఆదివారం సాయంత్రం రాత్రి జాగారం చేయాల్సి వస్తుంది. ఇన్షా అల్లా మనం ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఆడవారు ఏమి చేయాలి, ఏమి ఆరాధనలు చేయాలి, ఎలా జాగారం చేయాలి, ఇవన్నీ కూడా ఇన్షా అల్లా telugu Islam Dharmam ఛానల్లో మీ అందరికీ వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతుండండి. మీకున్న సందేహాలు ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.